హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను యూజువల్గా చాలామంది ఇప్పుడు రిలేటివ్స్ కానీ, మా రిలేటివ్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ అడుగుతున్నారు, ఏంటి నువ్వు నీ వీడియోస్ ఆల్మోస్ట్ దేవుడికి సంబంధించినవి కానీ, మన పెద్దవాళ్ళు ఏవైతే చెప్పారో వాటి గురిండని అడ్వాంటేజెస్, యూజెస్ ఇవన్నీ చెప్తున్నావు, ఇంతకీ నువ్వు పాటిస్తున్నావా? నీకు మా ఫ్రెండ్స్ ఒక అమ్మాయి, నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే, సౌజన్య నువ్వెప్పుడు ఇంతగా దేవుడిని నమ్ముతున్నావు, చిన్నప్పుడు అంత లేదు కదా అని అడిగిందనమాట. ఆ ఒక్క క్వశ్చన్కి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అదేంటి అంటే, ఓకే, నేను చదువుకున్నాను, చదువుకున్న తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయినంత వరకు, మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇంట్లో దండం పెట్టుకున్నా, గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నా, అప్పటి వరకు నేను దేవుడిని ఏమని కోరుకునేదాన్ని అంటే, దేవుడా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే, దేవుడా ఈ ప్రాబ్లమ్ని గట్టి గట్టెక్కించు, ఈ ప్రాబ్లం నుండి ఎలాగైనా నేను ఈ ప్రాబ్లమ్ని నువ్వు సాల్వ్ చేయి అన్నట్టు దేవుడిని ఎప్పుడూ కూడా కోరుకునేదాన్ని అనమాట. అయితే కరోనా టైంలో నాకు మా పెద్ద పాప పుట్టినప్పుడు కరోనా వచ్చింది కదా, ఆ కరోనా టైంలోని అందరికీ కరోనా వచ్చింది. అలాగే ఇంక రేపు ఇంట్లో మా ఆయనకి కొంచెం సిమ్టమ్స్ ఉన్నాయన్నమాట, జలుబు, దగ్గు ఇవన్నీ ఉన్నాయి. సో మాకు అతని వరకు ఓకే, అతనికి ఉంది అని అనుకున్నాం, రేపు వచ్చి టెస్ట్ చేస్తారు. అయితే మేము నేను దేవుడిని ఆ టైంలో ఏం కోరుకున్నాను అంటే, దేవుడా మాకు కరోనా రాకూడదు, అలా రాకుండా నువ్వే చెయ్యు ఒక అన్నట్టు దేవుడిని మొక్కుకున్నాను అనమాట. ఒకవేళ వచ్చిందా నేను ఇంకెప్పుడు నీకు దండం పెట్టను, నిన్ను అసలు ఎప్పుడు నిన్ను అసలు మొక్కుకోను, నీకు దండం పెట్టను, if in case మాకు కరోనా వచ్చింది కనుక అంటే నిన్నెప్పుడు నమ్మను, నీకు దండం పెట్టను అన్నట్టు కోరుకున్నాను అనమాట. మరుసటి రోజు యాజ్ యూజువల్ క్లినికల్ అసిస్టెంట్ వచ్చారు, చెక్ చేశారు. ఆ రోజు ఈవినింగ్కే ముగ్గురికి, మా పాపతో సహా మా ముగ్గురికి కరోనా వచ్చిందనమాట. చాలా అప్పటి వరకు చాలా బాధపడ్డాను, ఏంటి దేవుడా నీకు ఎప్పుడు నేను నేను ఎప్పుడు కనుక నీకు నాకు ఏ బాధ వచ్చినా నీతోనే కదా చెప్పుకుంటున్నాను, తీర్చమని చెప్పాను కదా, ఇది రాకుండా చూడమని చెప్పాను కదా, నువ్వు మాకు వచ్చినట్టు చేసావు, నువ్వు లేవు అని అనుకున్నాను అనమాట. ఆ స్టేజ్ నుంచి అంటే నాకు ఏదైనా కష్టం వస్తే, ప్రాబ్లం వస్తే అది తీర్చు దేవుడా అన్న సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, రెండో పాప పుట్టిందనమాట. సో ఈ టైంలో ఇంట్లో దండం పెట్టుకున్నా, గుడికి వెళ్ళినా, తండ్రి నాకేదైనా సమస్య వచ్చినా ఆ సమస్యను నేను ఏ విధంగానైనా తట్టుకొని ఎదుర్కొనేగలిగే శక్తిని ప్రసాదించు తండ్రి అని నేను ఇప్పుడు కోరుకుంటున్నాను. అంటే నేను చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే, ఏదైనా సమస్య వచ్చింది దేవుడా అది తీర్చు అన్న సిచ్యువేషన్ నుండి నాకు ఎంతటి సమస్య వచ్చినా అది తట్టుకొనగలిగే శక్తిని ప్రసాదించు తండ్రి అన్న స్టేజ్కి వచ్చానన్నమాట. నా మైండ్ని నేను ట్యూన్ చేసుకున్నాను. నా వీడియోస్ చేయడానికి గల కారణం కూడా అదే. నాలాగే ఎవరైనా ఆలోచిస్తున్నారా, నాలాగే ఉంటారు, ఇలాగే మన మైండ్ని ఒక సిచ్యువేషన్ నుంచి నెగిటివ్ పీపుల్ ఉంటారు, వా వాళ్ళ గురిండే ఆలోచిస్తూ ఉంటాం, మనల్ని ఏమనేసుకుంటున్నారో వాళ్ళు ఇది అనుకుంటు, వాళ్ళకి అంత టైం ఎక్కడుంటుంది మన గురించి ఆలోచించడానికి. మన ఆలోచనలే అలా తిరుగుతాయి అన్నమాట. నా మైండ్ని అటు నుంచి పాజిటివ్గా ట్యూన్ చేసుకున్నాను. మీరు ఇంతేనా? మీరు కనుక ఇలాగే చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్వస్తి.